అందరూ లీడర్లు కాలేరు, రాజకీయ నాయకులు అందరూ హీరోలు కాలేరు. కానీ ఒక్క నాయకుడు మాత్రం the leader అనిపించుకున్నారు. ఆయనే తిరుపతి ఎంపీ గురుమూర్తి. వైసీపీ నుంచి రెండోసారి ఆయన ఎంపీగా బరిలోకి దిగి విజయం సాధించారు. ఇక్కడ ఎందుకు ఈయన లీడర్ అని అనాల్సి వచ్చింది అంటే, ఈయన పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా, ఒక్కటంటే ఒక్క నియోజకవర్గం కూడా వైసీపీ గెలుచుకోలేదు. కానీ ఎంపీగా ఈయన మాత్రం విజయం సాధించారు. అందుకే ఈయన the leader అంటున్నారు. ఇప్పుడు వైసీపీలో ఈయన ఒక తిరుగులేని నాయకుడిగా స్వతహాగా గురుమూర్తి అంటే ఏంటో ఆయన సత్తా చాటుకున్నారు. నిజంగా అందరితో పాటు గతంలో లాగా ఒక 20 మందో 20 మందో గెలిచేస్తే గుంపులో గోవిందం లాగా ఈయన కూడా గురుమూర్తి కూడా గెలిచేశారు అని అనుకుందరు. కానీ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్క స్థానంలో కూడా వైసీపీ గెలవకుండా ఓన్లీ పార్లమెంటు స్థానంలో ఈయన విజయం సాధించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. నిజంగా ఇది అతిపెద్ద సంచలనం. ఎందుకంటే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఒక రకంగా ఇక్కడ సత్యవేడులో 3737, శ్రీకాళహస్తిలో 43,304, వెంకటగిరిలో 16,299 మెజార్టీలు ఇవి, గూడూరులో 21,192, సర్వేపల్లిలో 16,288, తిరుపతిలో 61,956, సూళ్లూరుపేటలో 29,115, మొత్తంగా చూసుకుంటే 1.91 లక్షల మెజార్టీ వచ్చింది. అయితే కేవలం 15% క్రాస్ ఓటింగ్ వల్ల బీజేపీ నేత వరప్రసాద్ అలాగే వైసీపీ అభ్యర్థి గురుమూర్తి చేతిలో 14,569 ఓట్ల తేడాతో వరప్రసాద్ ఓడిపోయారు. వరప్రసాద్ మొన్నటి వరకు కూడా వైసీపీలోనే ఉన్న వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. అయితే ఎట్టకేలకు ఇప్పుడు గురుమూర్తి మరొకసారి తక్కువ మెజార్టీతో ఓడిన మొత్తం ప్రజలందరూ ఒక పక్కకు వెళితే అందరూ కూడా కూటమిని గెలిపిస్తే ఈయన మాత్రం ప్రజాదరణతో అతి తక్కువ ఓట్లతోనైనా విజయం సాధించారు. ఇది వైసీపీకే ఒక సంచలనం. గురుమూర్తి చరిత్రలో, ఆయన రాజకీయ చరిత్రలో ఇది ఒక అరుదైన రికార్డు.